నీ రీల్స్ అన్ని నేను చెక్ చేసిన.
అన్న.
సో అంటే ఈ ఇన్ని నీతి మాటలు మీరు చెప్తున్నారు కదా, సో ప్రజెంట్ సొసైటీ, ప్రజెంట్ మనం ఉన్న ఈ జనరేషన్ లో ముఖ్యంగా ఈ కొన్ని సంవత్సరాల కింద చూసుకున్నట్టయితే ఎక్కడ పోయినా పులు అత్యాచారం, ఏజ్కి లిమిట్ లేకుండా చిన్న పిల్ల నుంచి ముసలి అమ్మ వరకు ఎలా చూడొచ్చు ఈ ఘటనలు చూస్తుంటే నీకేమనిపిస్తుంది అన్న?
అన్న అన్న మన భారతదేశంలో స్వేచ్ఛ ఎక్కువ ఉందన్న, ఎవరైనా ఏమన్నా చేయొచ్చు. ఇవాళ చేసిన అన్న అదే అన్న, మన భారతదేశంలో స్వేచ్ఛ ఎక్కువ ఇచ్చారు, ఎవరైనా ఏమన్నా చేయొచ్చు.
అంటే ఇవి కూడా చేయొచ్చు అంటావు? ఇవి కూడా చేయొచ్చు అంటావు ఈ అత్యాచారాలు. ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒకరిని చూసి ఒకటి అలవాటు అవుతున్నావు. చట్టము వీడు వీడిని ఏదో చేద్దామని కాదు, 2 రోజులు జైల్లో ఉంటుంది, మంచిగా మేపుతుంది, మూడో నెల బయటకు వదిలిపెడుతుంది.
ఉమ్,
వాడిని చూసి ఇంకోటి తయారవుతాడా, వీడు 2 నెలలేగా ఉన్నది, నేను చేస్తా తప్పేముంది అనేది వస్తుంది తప్ప, చట్టం కరెక్ట్ పట్టించుకొని అన్న 100 మంది ఉన్న కాడ తీసుకొచ్చి వదిలిపెట్టమను, పోయి తీసుకొచ్చి జైల్లో కాదన్న.
ఉమ్. ఎస్.
మనం ర్యాలీలు తీస్తాం, క్యాండిల్ పట్టుకొని ఆర్ఐపి సొసైటీ అని వాట్సాప్లో మెసేజ్లు చేసుకుంటాం తప్ప ఇంకా వేరే చేసేది ఏముండదు. 10 రోజులు ఇది నడుస్తుంది, 11వ రోజు మళ్ళీ కొత్తది ఏదన్నా కాగానే మళ్ళీ ర్యాలీలు స్టార్ట్ చేస్తాం, మళ్ళీ ఆర్ఐపి సొసైటీ అని పెట్టుకుంటాం.
అవును.
అట్లా ర్యాలీలు తీసేటప్పుడు ఎవడైతే చేస్తాడో వాడిని తీసుకొచ్చి ఆ ర్యాలీ ముంగల పడేయాలన్న.
ఉమ్,
ఎందుకంటే ఒక్కడు చంపిండు అనుకో, వీడు అడ్డంలో చట్టాలన్నీ వీడిని చంపిన వాడి మీద ఎమ్మటే వస్తాయి చట్టం, వాడిని చంపిండు అని.
అవును.
మనం అట్లా వేయాలంటే, ఏదైనా వేయాలంటే మన కాడ అధికారం అన్న ఉండాలి ఫస్ట్.
ఉమ్,
అధికారం లేనప్పుడు ఇట్లా 100 మంది కలిసి చంపుతా దుమ్మి కేసులో పోతుంది.
ఉమ్.
ఒక్కడేం చేయలేడు అన్న, అని చెప్తున్నా.
ఎస్.
ఒక్కడిద్దరు సరే కోపం వచ్చి ఏదన్నా చేసినా వాడిని వదిలిపెడతారు, వీని అయ్యో పాపం చేసినోడు గట్టే వీళ్ళకి పాపం అయిపోతాడు అప్పుడు చంపితే.
ఉమ్,
ఇది ఒకటైతే నడుస్తుంది అన్న. కరెక్ట్ చట్టం కరెక్ట్ పట్టించుకొని భయం రావాలి పబ్లిక్లా చూస్తున్నాం ఇప్పుడు యూట్యూబ్లో వైరల్ చేసే వీడియోలు అట్లాంటివి పబ్లిక్లా బట్టలు ఇప్పి కోసి పడేయాలి, లేదా పబ్లిక్లో చంపేసేయాలన్న.
అవును. ఉమ్, ఉమ్.
ఇంకోనికి భయం రావాలి, ఇంకో అమ్మాయి దగ్గరికి పోవాలి ముట్టుకోవాలంటే ఒక భయం అనేది రావాలి, అమ్మ వద్దురా రేపు ఏదైనా అయిపోతుంది అని. అది మాత్రం నడవాలన్న.
ఎస్. నిజంగా అన్న ఈ సమాజం తలుచుకుంటే సిగ్గేస్తుంది. ఎందుకంటే ఏదైనా అయితే ఆ నెక్స్ట్ డే క్యాండిల్ ర్యాలీలు, సో లైక్ మీరు చెప్పినట్టు వాట్సాప్ స్టేటస్లు.
అవునన్నా,
సో అంటే తెలిసే అయితే తెలియకుండా ఇంకెన్ని ఘటనలు అవుతున్నాయేమో నిజంగా పిల్లలను చూస్తే మన ఇంట్లో.
అదే అంటున్నా, తప్పేం లేదు. ఇప్పుడు ర్యాలీలు తీస్తున్నాం, మనం ఏం చేస్తాం, అయినా ఈ రోజు సంఘటన అయిందా 10 మందికి 20 మందికి వాట్సాప్లో ఆర్ఐపి సొసైటీ ఇవి ఏమున్నా వాట్సాప్లలో షేర్లు ర్యాలీలు పట్టుకొని తీస్తాం, మ్యూజిక్ వేసుకొని తిరుగుతాం, ఏమొస్తుంది అన్న?
ఉమ్, ఉమ్. రెండు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు సాడ్వి.
10 రోజులు అది ఉంటుంది, 11వ రోజు మర్చిపోతాం, మళ్ళీ 12వ రోజు వేరే వాళ్ళు అయినప్పుడు మళ్ళీ గుర్తుకొస్తుంది మనకు సొసైటీ గురించి.
ఎస్. అవును. ఉమ్,
చట్టం కరెక్ట్ తీసుకొచ్చి మందిలో వేసేయాలన్న, ఇంకోనికి భయం రావాలి అట్లా వేయాలంటే.
ఉమ్, ఉమ్.
అది
అలాంటిది చేయాలంటావు.
చెయ్యాలన్నా కొందరు మన మగవాళ్ళు గిట్ట ఎట్లుంటారు అంటే కామెంట్లల్లో వాళ్ళు టెంప్ట్ చేస్తుర్రు, వీళ్ళు ఇది చేస్తుర్రు అంటే, అరే నాయన అమ్మాయి సరే నేను టెంప్ట్ చేస్తే ఏదో ఒకటి ఉందేమో, తప్పేం లేదు.
హ్మ్.
చిన్న పిల్ల 3 నెలల పాపను వాడు, నా పిల్ల ఏం టెంప్ట్ చేస్తుంది, ముసలామె ఏం టెంప్ట్ చేస్తుంది?
అవును. హ్మ్.
మనోళ్ళ కాడ గిట్ట చాలా తప్పులు ఉన్నాయన్న. అదే అంటున్నా, వాడిని 10 మందిలో అందరూ చూస్తున్నప్పుడు కోసి యూట్యూబ్లలో మొత్తం ఇట్లాంటి వైరల్ చేస్తే చిన్నోనికి పెద్దోనికి ఇట్లా దడ రావాలన్న.
హ్మ్.
అది దేనికి 100% రెడీ అన్న.
నువ్వు రెడీయా దానికి? చేయడానికి?
నేనేం చెప్తున్నా, ఒక్కడు ఓనికి ఒక్కడు చేస్తే ఎక్కలేని చట్టాలు వస్తాయి.
ఆ!
ఇప్పుడు నువ్వు నేను చేసినా చట్టాలు అన్నీ వస్తాయి.
హ్మ్.
సంపంగానే చట్టాలు అంటారు, ఆ కేసు ఈ కేసు అని ముందుకు వస్తారు.
హ్మ్.
అప్పుడు ఏ కేసులు రావని ఒక్కడు ముందుకు వస్తాం. మనకాడ అధికారం లేదు కదన్న, ఏం చేస్తాం?
హ్మ్.
సంపుతాం, 4 రోజులు జైలు చేస్తారు అంతే మనని.
హ్మ్.
తర్వాత అందరు మర్చిపోతాడు. 4 రోజులు స్టేటస్లు పెట్టేస్తాడు, వీరుడు అని ధీరుడు అని స్టేటస్లు పెడతారు, తర్వాత ఏముండదు.
హ్మ్. యెస్. హ్మ్.
అది
అంటే ముఖ్యంగా నువ్వు మాట్లాడుతుంటే అధికారం అని చెప్పి ఒక వర్డ్ అయితే యూజ్ చేసినావు.
అవునన్న,
ఆ అధికారం మీనింగ్ అంటే ఏదనుకుంటున్నావు నువ్వు?
అవునన్నా. ఇప్పుడు మన గవర్నమెంట్ ఏ అధికారంలో ఉంది?
హ్మ్.
వాళ్ళ చేతుల్నే కదన్నా ఏం చేయాలన్నా.
హ్మ్.
వాళ్ళు చేయలేనప్పుడు ఏం చేయాలన్నా? ఎన్నో జరుగుతున్నాయి. చూడని అడ్డం పోయిండా అట్లాంటి టైంలో చూసి చూడనట్టు వదిలేయాలని మందిలో పడేసేయాలి. ఆ టైంలో ఫస్ట్ మనకు ఒక రక్తం ఉడుకుతుంటది ఫస్ట్ అది జరిగినప్పుడు సంఘటన, ఆ టైంలో పడేయాలి అన్ని.
హ్మ్. అవును.
10 రోజుల తర్వాత కోట్ల చుట్టూ తిప్పుతాం, ఆ చుట్టూ తిప్పుతాం అంటే అది ఏముంది, చల్లగా అయిపోతాం అన్న.
హ్మ్.
కోపం ఉన్న కోపం ఉంటుందా? ఉండదు.
హ్మ్.
ఎవరికైనా ఎవరి ఇంట్లో అనకైతే ఆయనకు నొప్పి లేస్తుంది అన్న, మంట పక్కన.
యెస్. చాలా మంది అది కూడా అనుకుంటారు. వాని ఇంట్లో నొప్పి ఉండదు కాబట్టి సో లైట్ తీసుకుంటాడు.
అవును,
రేపు పొద్దున వాని ఇంటికైతే తెలుస్తది ఘటన గురించి.
అదే చెప్తున్నా, మనకు ఆ స్వేచ్ఛ ఇచ్చిర్రు. ఏం చెప్తున్నాం, భారతదేశంలో ఆ స్వేచ్ఛ ఇచ్చిర్రు కాబట్టి ఒకరిని చూసి ఒకడు అలవాటు.
హ్మ్.
ఏమైతుందిరా భయ్, సంపితే 4 రోజులకు బయటకు వస్తాం జైల్లో బెయిల్ మీద.
హ్మ్. హ్మ్.
ఏమైంది, 4 రోజులకు బయటకు వస్తాం, ఇంకో ఆమెను చేయొచ్చు. ఏం పెద్ద అయ్యేదేముందిరా భయ్, పైసే ఉన్నోనికి ఒక న్యాయం ఉంది, లేనోనికి ఒక న్యాయం, అన్నిట్లా నడుస్తున్నాయి అన్న.
హ్మ్.
అందరికి సమానం లేదు ఇప్పుడు.
లేదంటావు.
లేదు, 100% లేదంటావు కాదు, లేదన్న.
ఎలా ఎలా అంటావు నువ్వు?
ఎలా ఉందంటున్నావు అన్న?
హ్మ్.
ఉన్నోడు పోతే ఒక తిరుగు ఉంటుంది, లేనోడు పోతే ఒక తిరుగు ఉంటుంది అన్న.
అంటే ఏ విధంగా ఉంటదనుకుంటున్నావు నువ్వు?
అది ఎల్లు అంటున్నావు అన్న.
జైలుకెళ్తే?
జైలు అని కాదన్నా, ఎల్లనైనా నువ్వు ఎక్కడికి పోయినా అంటున్నా నేను.
హ్మ్. ఎక్కడ పోయినా అంటున్నావు నువ్వు?
జైలు ఒక ఉద్దేశం తీస్తా నేను, ఏ ఉద్దేశంలోనైనా అంటున్నా నేను.
హ్మ్. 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 ఉన్నోనికి ఒక న్యాయం, లేనోనికి ఒక న్యాయం.
లేనోనికి ఒక న్యాయం ఉంది.
ఇంకా నడుస్తుందంటావా అన్న అది?
100% నడుస్తుంది అన్న, నడుస్తుంది.
హ్మ్. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏం చెప్తావు?
నాకు ఎగ్జాంపుల్ ఇప్పుడు చూసినాయే కదన్న.
హ్మ్.
సరే వాళ్ళు ఉన్నోళ్ళ లేనోళ్ళ, మనప్పుడు ఉన్నప్పటికీ 3-4 కేసులు చూద్దాం, ఏం న్యాయం జరిగిందన్న?
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పి ఏం న్యాయం జరిగిందో? ఏం జరగలే కదా న్యాయం అయితే.
హ్మ్.
మొన్న 10 రోజులకి ఏదో అయిందన్నాం, ఇప్పటి వరకు 6 కోట్ల చుట్టే జరిగిందో.
హ్మ్.
మొన్న వాడు చేయనే చేయలే అని చెప్తున్నారు, వేరే వాళ్ళు ఉన్నారు, ఆయన చేయనే చేయలే అని చెప్తున్నారు.
హ్మ్. అవును.
దానికి ఏం చెప్తాం అన్న?
హ్మ్. ఫస్ట్ జరిగినప్పుడే ఏసి పడేసేయాలి, అప్పుడే అయిపోతది.
ఏదున్నా ఫస్ట్లోనే ఉంటుంది అన్న. మనిషికి కోపం వచ్చినప్పుడు ఫస్ట్లోనే ఉంటుంది, దేనికి ఏం చేయనీకైనా రెడీలా.
అవును.
తర్వాత
తర్వాత కోపం చల్లారిపోయినాక Light compromise.
ఏముండదు. అవును.